Mukesh గారు.
హలో అండి, good evening.
Yeah, good evening Mukesh గారు. అంటే ఓవరాల్గా చూస్తే అంటే ఇప్పుడు అంటే నా టాపిక్లో చాలా కీలకమైనది ఏంటంటే యూజువల్లీ అంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను కూడా ఈ ఫీల్డ్లో ఉన్న నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్కి సంబంధించిన డిస్కషన్ జరిగితే దాదాపుగా అన్ని పోలింగ్ వాళ్ళు కూడా ఏదో ఒక లైన్ తీసేసుకుని ఒక సైడ్కి కన్ఫర్మ్గా చెప్పేసేవాళ్ళు, ఈ పార్టీ గెలవబోతుంది లేదంటే ఈ కూటమి గెలవబోతుంది అని. కానీ ఈసారి అట్లాంటిది లేదు అని ఒక అనుమానం నాలో ఉన్న నేపథ్యంలో మీరు చెప్పండి, exit polls కానివ్వండి, ప్రీ పోల్ సర్వే కానీ చేసేటప్పుడు నిజంగానే ఆ ఎడ్జ్ కానీ లేకపోతే ఆ క్లారిటీ కానీ ఈసారి మీకు దొరికిందా? ఆ ప్రజల నాడనేది మీకు పట్టుకోవడానికి సాధ్యపడిందా?
యాక్చువల్గా
ఎస్ ముఖేష్ గారు, రైట్, ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉన్నట్టుంది, ఒకసారి మళ్ళీ ముఖేష్ గారి దగ్గరికి వెళ్దాము. అందులో ఒకసారి మరొకసారి సాహెబ్ గారి దగ్గరికి వెళ్దాం. సాహెబ్ గారు, ఇవాళ నిజంగానే పోస్టల్ బ్యాలెట్ అన్నది నిజంగానే మీరు కౌంట్ చేసుకున్న దాంట్లో చాలా కీలకమైన నెంబర్. అది పోస్టల్ బ్యాలెట్లో వచ్చే అంటే ఓపెన్ అయ్యే వాటిలో ఎనభై శాతానికి పైగా మీకే ఓట్లు పడతాయి అన్నది ఇవాళ మీరు లెక్కలేసుకుంటున్నారు. దాదాపుగా చాలామంది దాన్ని అవును అనే విధంగానే మాట్లాడుతున్న నేపథ్యంలో పోస్టల్ బ్యాలెట్స్ రెండు పార్టీలు ఎవరికి వాళ్ళు మాకు ఛాంపియన్ అయ్యే అవకాశం ఉంది, లేకపోతే దాంట్లో మెజారిటీ ఆఫ్ the numbers మేము కలెక్ట్ చేస్తామనే ఆలోచన ఉన్న నేపథ్యంలో అది గెలుపోవటంలోకి, అలాగే ఇప్పుడు exit polls తీసుకుంటున్న నేపథ్యంలో అది ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉందంటారు?
రెడ్డి గారు, ఇక్కడ దీన్ని మనం మాట్లాడుకునే ముందర ఒక అంశం గుర్తు చేసుకోవాలి. గతంలో మూడు ఎమ్మెల్సీలు మేము గెలిచామండి తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఆ ఓటర్లు మా వాళ్ళు కాదు, మాకు వేరే ఉండారు, ఇది అందరూ గమనించాలి. అంటే ఏంటి, ఇప్పుడు ఉద్యోగస్తులు కూడా వాళ్ళకు అనుకూలంగా లేరు అనే మాట వాస్తవం. అందుకని ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏముందంటే అసలు ఈ పోస్టల్ బ్యాలెట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి క్లియర్గా మనకి ఆర్ఓ హ్యాండ్ బుక్లో రెండు వందల పదమూడో పేజీలో క్లియర్గా ఉందండి. ఎందుకంటే గతంలో మొన్న ఏదైతే తెలంగాణలో అనుసరించారో అదే ఇక్కడ చెప్పారు, కొత్త ఏం రూల్ తీసుకురాలేదండి. వాళ్ళు ఏమన్నారంటే బ్యాలెట్ నమూనాలో ఉన్నటువంటి ఆ ఫామ్స్ ఓపెన్ చేసేటప్పుడు ఆర్ఓ సంతకం ఉంటే చాలు, స్టాంప్ అక్కర్లేదు అని అన్నారు. వాస్తవంగా ఏం చేస్తారంటే ఇది క్లోజ్ చేసేటప్పుడు స్టాంప్ లేకుండా పక్కన పడేస్తా ఉంటారు. కానీ అక్కడ కీలకమైంది ఆర్ఓ
ఆర్ఓ సంతకం కాదు, గెజిటెడ్ ఆఫీసర్ సైన్ చేయాలి.
అదేలేండి, ఆ గజిస్టెడ్ ఆఫీసర్ సైన్ చేయాలి, ఆ పోలింగ్ ఆఫీసర్ గజిస్టెడ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళు సైన్ చేస్తారు. అది కీలకం ఇక్కడ. అదే ఎలక్షన్ కమిషన్ చెప్పింది. దానికి వీళ్ళు కోర్టుకు వెళ్ళారు వైకాపా వాళ్ళు. ఎలక్షన్ కమిషన్ కూడా ఏముందంటే ఏమైనా అభ్యంతరాలు ఉంటే మళ్ళీ మీరు చెప్పుకోవచ్చు అని ఉంది. అదే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ధృవీకరించారు. వాళ్ళు కూడా ఏమన్నారంటే ఆర్ఓ హ్యాండ్ బుక్ లో ఉన్నటువంటి రెండు వందల పదమూడో పేజీలో మేము క్లియర్ గా ఇచ్చాం, దాని ప్రకారమే మేము అనుసరిస్తున్నాం అన్నారు. అది అయిపోయింది అంతటితో మ్యాటర్. సో ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే జీవో వన్ లాంటి జీవోలు తీసుకొచ్చినప్పుడు మనం ఉద్యోగస్తులందరూ వ్యతిరేకించారు. అదేవిధంగా ఫిట్మెంట్ విషయంలో కూడా గత ప్రభుత్వం మెరుగ్గా ఇచ్చింది, మీరు ఎందుకు ఇవ్వలేకపోయారని నిలదీశారు. దీంతో పాటు ఆర్టీసీ ఉద్యోగస్తుల్ని గవర్నమెంట్ లో కలిపేశాను అన్నారు.
అవును,
కానీ వాళ్ళకి గవర్నమెంట్ వేతనాలు రాలా. వీళ్ళన్ని ఇవన్నీ ప్యాటర్న్స్ చూసుకుంటూ ఉంటే ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళు కూటమికి అనుకూలంగా ఉన్నారు.
ఈ- ఈ- ఇటువంటి అసత్యాలు ఇటువంటి అసత్యాలే చెప్పకండి.
వీళ్ళు నువ్వు ఆగమిత్రమా కాదు, నువ్వు ఆగవాలి, నువ్వు ఆగాలి, నువ్వు నువ్వు ఆగాలి.
ఆర్టీసీ వాళ్ళని ప్రభుత్వంలో చేర్చిన తర్వాత ప్రభుత్వం జీతం ఇస్తుంది.
నీ దగ్గరకు వచ్చినప్పుడు మాట్లాడు.
ప్రభుత్వం జీతం ఇస్తుంది.
నువ్వు
నువ్వు ఇలాంటి అబద్ధాలు
సాహెబ్ గారు సాహెబ్
అసత్య ప్రచారం కొంత మాట్లాడావు.
మాట్లాడుకుంటూ పోతే నిన్ను
గారు సాహెబ్ గారు
నువ్వు ఆగాలి మిత్రమా.
అడ్డుకుంటాను.
అరే
నువ్వు
రైట్ సాహెబ్ గారు
నువ్వు ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు ప్లీజ్.
ఇలాంటి అబద్ధాలు చెప్పకు.
నువ్వు ఓపిక పట్టాలి, నువ్వు ఓపిక పట్టాలి, నువ్వు ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు.
ఆర్టీసీ ఉద్యోగులు సుమారు అరవై వేల మందిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తింపు ఇచ్చిన తర్వాత, విలీనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా నుంచి దానికి జీతాలు వెళ్తున్నాయి అన్నటువంటి ఇటువంటి అసత్యాలను ప్రచారం
నువ్వు వంద అబద్ధాలు మాట్లాడావు, నేను విన్నా. నువ్వు ఓపిక పట్టు, ఓపిక పట్టు, నువ్వు ఓపిక పట్టు. ఆర్టీసీ ఉద్యోగస్తులకు కాదండి, ఇక్కడ చాలా
రైట్ రైట్
చేయబాకండి.
చదువుతా నేను. నువ్వు ఓపిక
ఇటువంటి
రైట్ రైట్
పట్టు మిత్రమా,
అసత్యాలను
రైట్ ఒకరి తర్వాత ఒకరు
నువ్వు
ఇప్పుడు ప్రచారం చేయడం
మాట్లాడదాం.
ఓపిక పట్టు.
మూలాన్ని మీకు
నువ్వు వంద
రైట్ రైట్ ఒకరి తర్వాత ఒకరు
వచ్చేటటువంటి లాభం
అసత్యాలు ప్రచారం
మాట్లాడదాం.
ఏముండదు.
చేసావు కదా, నువ్వు వంద అసత్యాలు ప్రచారం
రైట్ సాహెబ్ గారు
నిజాన్ని నిర్భయంగా అంగీకరించడానికి ప్రయత్నం చేయాలి.
చేసావు, నువ్వు వంద చేసావు. నువ్వు ఆపవయ్యా, భలేవాడి లాగుంటున్నావు. నువ్వు ఆపు, నీ తరపు
ఊరుకో
right right
వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు.
ఊరుకోవయ్యా
right right right
నువ్వు ఆపు,
ఊరుకోవయ్యా అన్ని సోది కబుర్లు
right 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 right
నువ్వు కూర్చోవా, నువ్వు నువ్వు
అబద్ధాలు మాట్లాడుతావు.
no personal వద్దు,
ఆపు, నువ్వు
ఏం మాట్లాడతావు?
పర్సనల్ వద్దు,
మాట్లాడబాక.
అన్ని సోది
పాయింట్స్ చెప్పండి,
నీ తరపు వచ్చినప్పుడు నువ్వు
కబుర్లు
పాయింట్స్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం.
మాట్లాడు, నీ తరపు వచ్చినప్పుడు నువ్వు మాట్లాడు.
చెప్తావు, నీ ఇష్టం వచ్చిన ఫిగర్లు చెప్తావు, నీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడతావు.
నువ్వు మా నువ్వు అబద్ధాలు చెప్పేటప్పుడు నేను విన్నా, నువ్వు అబద్ధాలు చెప్పేటప్పుడు నేను విన్నా, నువ్వు అబద్ధాలు చెప్పేటప్పుడు
ఒక ఆర్ఓకి గెజిటెడ్ ఆఫీసర్ అటెస్టేషన్ కి తేడా తెలియదు, ఎందుకు మాట్లాడతావు?
రైట్ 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 జయకర్ గారు
నేను విన్నా. నీకేం తెలుసాయా? నీకేం తెలుసా అని మాట్లాడుతున్నావు?
right
polling ఆఫీసర్ అక్కడ సంతకం చేసేది.
నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావయ్యా? ఒక ఆర్ఓకి గెజిటెడ్ ఆఫీసర్ కూడా సంతకం
నువ్వేం తెలుసాయా? నువ్వేం మాట్లాడుతావు?
రైట్ రైట్ gazetted
రెండు వందల పదమూడో
ఈ రెండింటికి attestation కి తేడా
ఆఫీసర్కి right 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 right
పేజీలో ఉంది. అతను గజిటెడ్ ఆఫీసర్ ఇంకొక ఉంటాడు, అక్కడ ఉన్నటువంటి పోలింగ్ ఆఫీసర్ ఉంటాడు.
తెలియనటువంటి వాడు నువ్వు వచ్చి మాట్లాడతావు, ఏం మాట్లాడుతున్నావు?
నువ్వేం మాట్లాడుతున్నావు?
రైట్ రైట్ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం ప్లీజ్, ఒకరి తర్వాత ఒకరు మాట్లాడదాం.
ఏమండి చిదంబరరెడ్డి గారు, చిదంబరరెడ్డి గారు ఆర్ఓ హ్యాండ్ బుక్ ఉండిద్దండి.
ఎస్ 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 సాహెబ్ గారు,
ఆర్ఓ హ్యాండ్ బుక్ లో రెండు వందల పదమూడో పేజీలో క్లియర్ గా ఉంది. అక్కడ ఉండేటువంటి బూత్ లెవెల్లో ఉండేటువంటి ఆఫీసర్ ఉంటాడు. ఈ బ్యాలెట్ పేపర్లు తీసుకెళ్ళినప్పుడు అతను సైన్ చేస్తే చాలు, స్టాంప్ అక్కర్లేదు అన్నారు. దాంతోపాటు కీలకంగా అక్కడ ఉండేటువంటి ఫామ్స్ ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే అక్కడ
అసలు కేంద్ర ఎన్నికల నిబంధనల్లోనే ఉంది, స్టాంప్ అన్నా ఉండాలి, లేదా
అరే ఆర్ఓ హ్యాండ్ బుక్ చదువుకోవాలని నేను చెప్తున్నా.
నన్ను హైకోర్టుకి హైకోర్టుకి
డిజిగ్నేషన్ చేత్తో రాయాలి,
ఆర్ఓ హ్యాండ్ బుక్ లో రెండు రెండు నేను అదే
వెళ్ళింది సాహెబ్ గారు,
డిజిగ్నేషన్
చెప్తున్నా,
సాహెబ్ గారు అయితే హైకోర్టుకి
చేత్తో రాయాలి.
నేను అదే చెప్తున్నానండి.
రాయకపోతే అది కేవలం సంతకం ఉంటే దాన్ని
హైకోర్టుకి వెళ్ళిన పాయింట్ అది కదా, కేవలం
ఏమండి
ఇన్వాలిడ్ చేయమని కేంద్ర ఎన్నికల సంఘం
ఎలక్షన్ కమిషనే మేము విత్డ్రా చేసుకున్నామని చెప్పింది.
ఏమండి
రైట్
ఆయన
ఇచ్చినటువంటి దాంట్లోనే
చిదంబరరెడ్డి
మళ్ళీ దాన్ని
ఉంది.
గారు,
డివేట్ చేస్తున్నారు.
మీరు ఇచ్చినటువంటి ఆర్ఓ బుక్
సాహెబ్ గారు
చిదంబరరెడ్డి గారు, చిదంబరరెడ్డి గారు,
రెండు వందల పదమూడులో కూడా ఉంది.
రైట్ రైట్ సాహెబ్ గారు
స్టాంప్ లేకుండానో లేకపోతే డిజిగ్నేషన్ చేత్తో
ఆర్ఓ హ్యాండ్ బుక్ అనేది ఒకటి ఉండిద్దండి. ఆ
నో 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 నేను
రాయకుండానో
ఆర్ఓ
అక్కడ కాదు సాహెబ్ గారు,
వ్యాలిడ్
హ్యాండ్ బుక్ లో రెండు వందల
సాహెబ్ గారు ఒక
చేయమని ఎక్కడా లేదు.
పదమూడో పేజీలో ఉందండి.
టెక్నికల్ డౌట్.
నువ్వు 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 అలాంటి
జయకర్ గారు వన్ సెకండ్, జయకర్ గారు జయకర్ గారు వన్
అరే నువ్వు మాట్లాడుకో.
అబద్ధాలను ప్రచారం చేయటం మూలాన్ని నీకు
సెకండ్, జయకర్ గారు
ఏమండి ఏమండి
వచ్చేటటువంటి లాభం ఏంటనేది నాకు అర్థం
జయకర్ గారు వన్ సెకండ్,
అరే ఊరుకోవయా, అబద్ధాలు
కావట్లేదు.
జయకర్ గారు జయకర్ గారు వన్ సెకండ్ వన్ సెకండ్
చెప్పాక.
ఊరుకోవాయా, ఊరుకో.
సాహెబ్ గారు సాహెబ్ గారు
లేస్తే
ఏమండి ఒక్క నిమిషం ఆగు,
ఇక్కడ ఇక్కడ డౌట్
అబద్ధాలు, తప్పుడు
నువ్వు ఓపిక
ఏంటంటే ఒక
ప్రచారాలు చేస్తావు.
పట్టవయా.
టెక్నికల్ డౌట్,
తప్పుడు అబద్ధాల పార్టీ అయ్యా మీది, తప్పుడు ద్రోహం పార్టీ మీది,
నీకు గజిటెడ్ ఆఫీసర్కి పోలింగ్ ఆఫీసర్కి తేడా తెలియట్లా, నీకు gazetted
technical
Telugu
officer
technical doubt Saheb గారు.
డ్రామాల పార్టీ.
పోలింగ్ ఆఫీసర్ తేడా తెలియట్లా, ఆర్ఓకి తేడా తెలియట్లా.
రైట్ ఇది ఇద్దరు ఒకసారి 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 మీకు రైట్ రైట్ మీ మీ దగ్గరకు ఒకసారి నేను బ్రేక్ ఇస్తాను, ఒక సెకండ్ ఒకసారి మీ దగ్గర బ్రేక్ ఇస్తాను.
ఆర్ఓ హ్యాండ్ బుక్ లో ఏమండి ఏమండి ఒక్క నిమిషం చిదంబరరెడ్డి గారు, ఆర్ఓ హ్యాండ్ బుక్ అనేది ఒకటి ఉంది.